ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వృషభ రాశి నవంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ నవంబర్ మాసంలో వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంది. మీరు చెప్పిందే వేదం అండి, మీరు చేసిందే శాసనం. అన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తారు. చిరునవ్వుతో ఆనందంతో ముందుకు సాగగలుగుతారు. ఇది వృషభ రాశి వారికి ఒక ప్రత్యేకత. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గత మాసం కన్నా ఈ మాసంలో ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. 10 మందికి మీరు సహాయం చేయగలుగుతారు. శత్రువులందరూ కూడా మిత్రులుగా మారతారు. మీ యొక్క సహాయ సహకారాలతో నడుచుకోవడం కూడా జరుగుతుంది. అయితే కోపం అధికంగా ఉంటుంది కాబట్టి మీకు కొంత కోపాన్ని తగ్గించుకోండి. సహనంతో ఓపికతోటి ముందుకు సాగండి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు. కీర్తి ప్రతిష్టలు అమోఘంగా పెరుగుతాయి. ఎందువలనంటే మీ కోపాన్ని ఎప్పుడైతే అదుపు చేసుకుంటారో, ఓపిక సహనంతో నడవగలుగుతారో, సంఘంలో ఉన్న వాళ్ళంతా మిమ్మల్ని అనుకరిస్తారు, మిమ్మల్ని పొగుడుతారు. అలాగే సోదర సోదరుల వలన కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆచితూచి మాట్లాడుకోండి. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు సమానంగా రావాలి అని గొడవ పడకుండా తల్లిదండ్రులు ఇచ్చేటువంటి సమాన హక్కులతోటి మీకు ఇచ్చేటువంటి వాటాలు మీరు తీసుకోండి. అంతేకాని సోదర సోదరిమణులు ఒకరికొకరు ఆస్తి గురించి గొడవ పడవద్దు. చిన్ననాటి స్నేహితులు కూడా ఈ మాసంలో మీకు కలిసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పాత మిత్రులు, చిన్ననాటి స్నేహితులు అందరూ కలిసి ఆనందంగా ముందుకు సాగుతారు. ఆనందంగా మీరు పార్టీ చేసుకుంటారు. దాన్నే గెట్ టుగెదర్ అంటారు. అందరు కలిసి మెలిసి చేసుకుంటారు, ఆనందాన్ని పంచుకుంటారు. చిన్నతనం నుంచి జరిగినటువంటి సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటారు.
తోచిన వారికి, బీద వారికి, కటిక దరిద్రంలో ఉన్న వారికి కొంత సహాయ సహకారాలు అందించండి. మీ యొక్క కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. పిల్లల కోసం, పిల్లల ఎదుగుదల కోసం మంచి ప్రణాళికలు వేసుకుంటారు. పిల్లల్ని ఎలా చదివించాలి, ఇతర దేశాలు వెళతానంటే ఎలా పంపించాలి, ఆర్థిక పరంగా ఏ విధంగా ఏర్పరచుకోవాలి అని, ఏ విధంగా కష్టపడితే మనం పిల్లలకి సుఖ జీవితాన్ని ఇవ్వగలుగుతామని మంచి ప్రణాళికలు వేసుకుంటారు భార్యాభర్తలు ఇద్దరు కలిసి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. డబ్బుని కూడా ఆచితూచి ఖర్చు పెడుతుంటారు. కానీ ఖర్చులు మటుకు అధికంగా ఉంటాయి. కుటుంబ పరంగా కొంత ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం కూడా మీకు ఏర్పడుతుంది. తప్పదు. కుటుంబ పరంగా కొంత ఖర్చులు పెట్టవలసినటువంటి అవసరం కూడా మీ మీద ఉంటుంది. మీ మీద కొంత బాధ్యత కూడా ఉంటుంది. విదేశాల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సరి అయిన సమయంలో వీసాలు రావడం జరుగుతుంది. విదేశాల్లో మీరు ఎంచుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీటు వచ్చేటువంటి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాలు వెళ్ళడానికి సరి అయినటువంటి ఆర్థిక పైకం కూడా మీకు ఏర్పడుతుంది. నిరుద్యోగులు మీ యొక్క క్వాలిఫికేషన్కి తగ్గట్టు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి స్వదేశంలో తప్పకుండా మంచి ఉద్యోగాలు లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశాల్లో కూడా మంచి ఉద్యోగం లభించేటువంటి సూచనలు ఈ వృషభ రాశి వారికి ఈ నవంబర్ మాసంలో మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం, సంతాన భాగ్యం కలిగేటువంటి సూచనలు కూడా ఈ మాసంలో ఉన్నాయి. రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి జోరుగా ఉంటుంది మీ ప్రేమ వ్యవహారం. అలాగే అటు తల్లిదండ్రుల్ని ఇటు తల్లిదండ్రుల్ని ఒప్పించుకోగలుగుతారు. వివాహం సూచనలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఆనందదాయకంగా ఉంటారు. ఇద్దరు కలిసి కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటూ ఆర్థిక పరంగా ఎదుగుదల కోసం ఆలోచించగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభసాటిగా ఉంటుంది. రకరకాలైనటువంటి వ్యాపారాలను పెట్టాలనేటువంటి ఆలోచనలు వస్తాయి. దానికి తగ్గట్టుగా భాగస్వాములు కూడా మీకు కుదురుతారు.
అద్దె ఇళ్లలో ఉన్నవారు సొంత ఇంట్లోకి వెళ్ళాలి అనేటువంటి మీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. ఇల్లు కట్టుకుంటారు, గృహప్రవేశం చేస్తారు. కొంతమంది ఫ్లాట్లు కొనుక్కుంటారు, గృహప్రవేశం చేసేటువంటి యోగం కూడా ఉంది ఈ మాసంలో. అలాగే స్త్రీలకు వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా వివాహ యోగం ఉంది. పురుషులకు కూడా మంచి స్త్రీలు దొరికేటువంటి అవకాశం ఉంది వివాహం కాని వారికి. అలాగే రెండో పెళ్లి కోసం కూడా ప్రయత్నం చేస్తున్న వారికి రెండో పెళ్లి జరిగేటువంటి యోగం కూడా ఉంది. మంచి భర్త వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అందరూ మిమ్మల్ని సంఘంలో పొగుడుతారు. ఒక గొప్ప వ్యక్తిగా మిమ్మల్ని ఆదరిస్తారు. రియల్ ఎస్టేట్ వారికి కూడా, వ్యాపార రంగంలో ఉన్న రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ మాసం అద్భుతంగా కలిసి వస్తుంది. నాలుగు డబ్బులు సంపాదించుకోగలుగుతారు. ఇంకా సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి చిత్ర పరిశ్రమలో మంచి మంచి అవకాశాలు రావడం, ఆ అవకాశాలని మీరు సద్వినియోగపరచుకోవడం కూడా జరుగుతుంది. ఎప్పటి నుంచో మీకు రావలసినటువంటి మొండి బాకీలన్నీ కూడా వసూలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ వృషభ రాశి వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోండి. శుక్రవారం పూట అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోండి. రాజమాతంగేశ్వరి స్వామి స్తోత్రాన్ని పఠించుకోండి. రాజమాతంగేశ్వరి స్తోత్రాన్ని పఠించండి. ప్రతిరోజు ఇలా పఠనం చేయడం వల్ల మీకున్నటువంటి గ్రహాల యొక్క ప్రవర్తన, అంటే ఆ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. మనశ్శాంతి లభిస్తుంది. విజయవంతంగా ముందుకు సాగగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.